నైన్టీన్ నైంటీ ఫోర్లో నేను వచ్చేసరికి యాజ్ అప్పుడు ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటటువంటిది ఉంది, కానీ ఆ రోజున forest guard and reserve watcher అనేటటువంటి క్యాడర్స్ ఉండేవి. అట్లాంటి సమయంలో ఫారెస్ట్ గార్డ్గా నైన్టీన్ నైంటీ ఫోర్ థర్టీన్ సెప్టెంబర్లో అపాయింట్మెంట్ అయ్యాను. అడవులదీవి బీటు రేపల్లె రేంజ్లో గుంటూరు డివిజన్లో జాయిన్ అయ్యాను. అప్పుడు నైంటీ ఫైవ్లో training School of Forestry Academy at Yellandu, Khammam district. అక్కడ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అయ్యి అక్కడ ఫోర్టీన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫోర్టీన్ సబ్జెక్ట్స్లో ట్వెల్వ్ సబ్జెక్ట్స్ గోల్డ్ మెడల్ వచ్చింది. దాని తర్వాత లోయర్ కేడర్లో ప్రమోషన్ ఇవ్వడానికి వీల్లేదనని nineteen ninety five onwards nineteen ninety nine వరకు ఫైవ్ ఇయర్స్ ఆపి నైంటీ నైన్లో నాకు యాజ్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ ఇచ్చి అక్కడ నుండి నన్ను మాచర్ల రేంజి, వెల్దుర్తి అనేటటువంటి ఇంటీరియర్ ఏరియా అండ్ అప్పుడు ఆ రోజుల్లో బాగా నక్సలైట్స్ మూమెంట్ ఉన్నటువంటి ఏరియా. ఆ టైంలో నేను యాజ్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా మాచర్ల రేంజ్లో గుంటూరు డివిజన్లో చేశాను. టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఫస్ట్ అకాడమీ స్టార్ట్ అయింది దొళ్ళపల్లిలో, హైదరాబాద్ కొంపల్లి జంక్షన్ దగ్గర నుంచి వెళ్ళాలి. టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ట్రైనింగ్ అయ్యాను ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా. అక్కడ కూడా సేమ్ ఇట్లాగనే సబ్జెక్ట్స్ ఇల్లో రిటన్ ఎగ్జామ్లో దాదాపు ట్వెల్వ్ సబ్జెక్ట్స్ గోల్డ్ మెడల్ వచ్చింది. ఆ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని నాకు టూ థౌజండ్ ఫైవ్లో, ఎందుకంటే అప్పుడు నైంటీ సెవెన్ ఆన్వర్డ్స్ మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము. అయితే అప్పుడు ఒక జీవో ఉంది, ఏంటంటే ఫర్దర్ ప్రమోషన్ ఇవ్వడానికి వీల్లేదు, వీళ్ళు హానర్స్ తీసుకున్నా కూడా అనేటటువంటి దాన్ని కూడా అది ఓవర్లుక్ చేపించేసి దానికి బాగా శ్రమపడి కోఆపరేట్ చేసుకొని నేను మా శ్రీను బాబు, ఇప్పటికీ ఆయన ఇదంటే మాకు బాబు అనేనే అలవాటు, శ్రీను బాబు అంటే ఇద్దరము బాగా ఎఫెక్టివ్గా చేసి నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు ఉన్నటువంటి వాళ్ళని ఎవరెవరైతే హానర్స్గా ఉన్నారో సెవెన్ మెంబర్స్ని ఎట్ ఏ టైం రేంజ్ ఆఫీసర్లుగా ఆర్డర్స్ తీసుకొని సెవెంటీ సిక్స్ జీవోలో తీసుకొని అప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో యాజ్ రేంజ్ ఆఫీసర్లుగా మమ్మల్ని ముగ్గురిని అపాయింట్మెంట్ చేశారు. నేను వైల్డ్ లైఫ్ రేంజ్ వచ్చేసరికి విజయపూర్ సౌత్ నాగార్జున సాగర్ డివిజన్ ఉండేది అప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్టేట్.
ఆ టైంలో శ్రీనుబాబు గారు వచ్చేసరికి Guntur social forestry social forestry బాబు ఆ, గుంటూరు సోషల్ ఫారెస్ట్రీ, వెంకటేశ్వరరావు గారు వచ్చేసరికేనేమో వినుకొండ రేంజ్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ సిక్స్ నుంచి అందరం కలిసి చేస్తూ, మాతో పాటు మాకంటే ముందు గ్రూప్ టూ ఎగ్జామ్స్ పాస్ అయిన వాళ్ళని మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళని రేంజ్ ఆఫీసర్లుగా అకాడమీస్కి ట్రైనింగ్ పంపించారు.